కపుల్ ఆఫ్ వీక్స్ ఎగో మనకి ఆ, మిరాయ్ కానీ కిష్కింధపురి కానీ ఇట్లాంటి సినిమాలు అన్నీ వచ్చినప్పుడు జెన్యున్గా నేను కూడా చాలా మంది ఇండివిజువల్ అంటే ఆ, మన సింగిల్ స్క్రీన్ ఓన్ థియేటర్ owners ఎంత సంతోషంగా ఉన్నారో నాకు స- ఆ, చాలా సంతోషం అనిపించింది. అంటే ఒక ఎకరంలో నూట డెబ్బై కోట్లు పోయే ఆ, నగరంలో ఒక సింగిల్ స్క్రీన్ థియేటర్ని హోల్డ్ చేయాలంటే ఎంత ఇబ్బందులు అవుతున్నాయో మనం ఇవాళ రేపు ఆ, ఆ, అంచనా వేసుకోవచ్చు. అలాంటి సమయంలో if you're attacking the cinema itself, అంటే నా అంటే నాకు ఉనికే లేదు. ఇప్పుడు నాకు ఒక సినిమాని ఒక సింగిల్ స్క్రీన్లో ఎక్కువ రోజులు నేను పెట్టుకోవాలంటే ఆ ఉని అలాంటి స్థానమే లేనప్పుడు, అలాంటి రోజే లేనప్పుడు ఇవన్నీ ఇంకేం పనికొస్తాయి అనేది ఆ రోజు మేమందరూ we felt. So అందుకనే దాంట్లో వచ్చిన నుంచి ఆవేదన. బట్ ఇక్కడ ఏంటంటే ఆమ్, నాకు కానీ వాసన కానీ we're not coming against any one person or anybody, because మాకు కూడా పూర్తిగా దాని పట్ల పూర్తి డీటెయిల్స్ మాకు కూడా ఆ, ఖచ్చితంగా లేవు. సో బట్ ఈ విషయం గురించి ఆ, చెప్పాలంటే we're not we're collectively towards a better cinema, అంతే.